Welcome to 55 TV news. Ardhaveedu మండల కేంద్రంలోని జగదీష్ ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ వారి నుండి ఈరోజు రంగపురం గ్రామానికి డెలివరీకి ఇచ్చిన గ్యాస్ సిలిండర్ను నీళ్లతో నింపి తీసుకొని వచ్చి డెలివరీ చేయడంతో అనుమానం వచ్చిన గ్రామ ప్రజలు పరిశీలించగా నీళ్లు రావడంతో ప్రజలు చూసి నిలదీయడంతో అవి పైనుండి వచ్చాయి, మాకేం తెలుసు అంటూ మాట దాటవేస్తున్నారు.
మారుమూల గ్రామ ప్రజలు ఏం చేస్తారు అనే ధోరణిలో గ్యాస్ ఏజెన్సీ వారు ఇలాంటి దురాగతాలకు పాల్పడుతున్నట్టుగా అర్థమవుతుంది. కావున సదరు గ్యాస్ ఏజెన్సీ పైన చర్యలు తీసుకోవాలి అంటూ అక్కడి ప్రజలు కోరుతున్నారు.
కానీ పెట్టు పెట్టు. పుల్ల పెట్టు, పుల్ల పెట్టు, బాగా పుల్ల పెట్టు.
నీళ్ళు లేరని పాపం.
అది ఏందిరా సార్, మళ్ళీ గ్యాస్లలో నీళ్లు నింపటం ఏందిరా? ఎక్కడి నుంచి వచ్చేది? వాడే మనిషి పట్టక పుట్టలే. అక్కడి నుంచి ఎక్కడి నుంచి వాడు కాదు.
35 పెట్టు. ఆయన కూడా తీ, డ్రైవర్ బండి కూడా తీ. బండి బండి ముందుకు పో, ముందుకు పో.
తీ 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 అన్న కానీ అన్న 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 కొంచెం పెట్టు.
పెట్టు
ఇది మంచిది కాదు, ఇది కంపెనీ
వెయ్యండి ఇప్పటికి
పెట్టు 35.
చేయాలి ఒకసారి.
15 రోజులు ఇంకా వాళ్ళన్నా పండుగ రోజు
మళ్ళీ పుల్ల పెట్టు, పుల్ల పెట్టు, పుల్ల పెట్టు.
అది ఇప్పటికి 20 రోజులు జనవరి పండుగ రోజు అన్నా.